హాయ్, హలో, నమస్తే. ఈరోజు అయితే మేము పచ్చళ్ళు ప్యాకింగ్ చేయించుకుందామని చెప్పి వెళ్ళాము. అక్కడ మా కళ్ళ ముందు ఆయిల్ చేస్తుంటే నాకు చాలా హ్యాపీ, అదేదో ఒక సర్ప్రైజ్ ఫీలింగ్లా అనిపించింది. నువ్వుల్ని తీసుకున్నారు, తెల్ల నువ్వులే అనుకోండి. అండ్ ఆ మిషన్లో వేశారు. దాని నుంచి చూడండి ఆయిల్ ఎంత ప్యూర్ ఆయిల్ you ఇక్కడ దొరుకుతుందో. కాకినాడ ఆయిల్ మిల్స్ అంట. ప్రతిదీ మన కళ్ళ ముందే చేస్తున్నారు, క్లీనింగ్ కానీ అదంతా. అండ్ దాన్ని బాటిల్స్లో వేసి అమ్ముతున్నారు. రియల్ దొరకడం ఎంతో లక్ కదా. సో ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పి నేను ఈ వీడియో పెట్టాను. ఇది వైజాగ్లో కాకినాడ మిల్స్ అనమాట, కాకినాడ ఆయిల్ మిల్. సో ఆ తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత దా అది తెలగపిండి అవుతుందంట. అది కూడా కూరల్లోకి అండ్ వడియాల్లోకి యూజ్ చేయొచ్చు. దాన్ని కూడా అమ్ముతున్నారు. సో పచ్చళ్ళు, ఆయిల్ ఏది కావాలన్నా వైజాగ్ కాకినాడ ఆయిల్ మిల్స్కి వచ్చేయండి. అండ్ ఇది ప్రమోషన్ అయితే కాదు, ఎందుకంటే నా దగ్గర ఉన్న సబ్స్క్రైబర్స్కి ఎవరు ఎవరు కూడా ఇది నాకు నచ్చింది.